భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ హనుమ ఇంకనూ ఓ ముఖ్య కార్యము మిగిలి ఉన్నది తమ రాజ్ఞాపించండి వైద్యరాజా దివ్య ఔషధులు కలిగిన ఈ పర్వత శిఖరమును ఎచ్చట నుండి పెకిలించి తెచ్చినావో దీనిని మరలా అతటనే ప్రతిష్ఠించిరాలి తమ ఆజ్ఞా ఈ విషయమును చెప్పి నా ప్రాణములు కాపాడినావు మాత నీ ధర్మము నీ పాతివ్రత్యమే ఆ ఇద్దరు సోదరులను రక్షిస్తాయి చివరకు విజయం వారిదే అవుతుంది నువ్వు నా మాటపై దృఢ విశ్వాసముంచుపుత్రి ఈ కాలనేమి ఏ కార్యము సాధించలేకపోయినాడు ఒక్క వారని కూడా ఆపలేకపోయినాడు ఆపి ఉంటే ఈ పాటికి రెండవ సోదరుడు కూడా అది భరించలేక పిచ్చివాడే మరణించుండేవాడు ఆయనను తమను చింతించకండి పితృదేవా నేను ఒక అమోఘ ప్రయోగమును చేయబోచున్నాను దాని ప్రయోగమును ఇంతవరకు నేను చేయలేదు ఏదేని ఆపత్కాలమున దానిని ప్రయోగించడం సముచితం ఇప్పుడు సమయవాసందమైనది నేను మన కులదైవమైన నికుంబళాదేవి మందిరానికి వెళ్ళి ఓ తాంత్రిక యజ్ఞాన్ని దాని దానివల్ల నాకు రథం ప్రాప్తిస్తుంది అజయమైంది కానీ తమరు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచండి అంతఃపురములోని రాణివాస స్త్రీల నుండి నా యజ్ఞము సంపూర్ణమయ్యే వరకు నేనెక్కడున్నది ఎవరికీ తెలియకూడదు తమరు రాక్షస సైన్యముతో పాటు మహావీర యోధులను యుద్ధానికి పంపండి దానితో ఆ ఇద్దరు సోదరులు చిక్కుల్లో పడతారు వారికి నా ఉనికి కూడా తెలియదు మేఘనాథ నీ యోచన బహు బహుచక్కగానున్నది కానీ ఇది యుద్ధ సమయం శత్రువు మన రాజ్యములోనే ఉన్నాడు అందువలన నీ రక్షణ కొరకు నీతో కొంత సైన్యమును తీసుకువెళ్లినాయన తమరు చింతించకండి పితృదేవా విశ్వాస పాత్రుడైన సైనికులు నాకు కాపలా కాస్తారు నాకు అనుజ్ఞ ఇవ్వండి నేను తిన్నగా నికుంబళాదేవి మందిరానికి వెళ్తాను నేటి మధ్యాహ్నముతో యజ్ఞము సంపూర్ణమవుతుంది ఆ హోమంలో ప్రాప్తించిన దివ్యరథములు అధిరోహించి తిన్నగా యుద్ధ భూమికి వెళ్తారు తమరు శుభవార్తకి ఎదురు చూడండి పితృదేవ నేడు సూర్యుడు ఆ ఇద్దరు సోదరుల మరణానంతరమే అస్తమిస్తాడు వెళ్ళు బత్సా విజయుడివై తిరిగిరా విజయీభవ మాతా మాత విజయాశీర్వాదమును నాకు అనుగ్రహించు

సైన్య సమేతంగా వచ్చి తమకు సహాయం చేయటకు అనుజ్ఞ ఇవ్వండి అగ్రజ నాకు అనుజ్ఞ ఇవ్వండి వలదు వలదు అగ్రజ ఏమైనది ఎవరితో వరదనుచున్నారు ఆ పిచ్చివానితో పిచ్చివాడా ఎవరా పిచ్చివాడు తమ్ముడు భరతుడు భరతుడా అవును నీ అగ్రజుడు భరతుడు పూజలో కూర్చున్నప్పుడు నాకు అనిపించింది భరతుడు మికిలి వ్యాకులతో చెంది ఉన్నాడని భరతుని హృదయ వేదనను నా హృదయం గ్రహించినది తప్పక ఉంటాడు హనుమంతుడు వానికి అంత చెప్పి ఉంటాడు ఆ క్షణంలో ఎవరి హృదయమైనా స్థిరంగా ఎలా ఉంటుంది నేనతని స్థానంలో ఉండి ఉంటే అయోధ్యలోని సైన్యముతో బయలుదేరుండేవాణ్ణి అది సరికాదు అగ్రజ ఇది కూడా సంభవమేగా భరతుడు నిజముగానే సైన్యముతో బయలుదేరినాడేమో లేదు భరతుడు అలా చేయడు ఎందుకు ఎందుకంటే వాని హద్దులు వానికి తెలుసు అతడు నా అనుజ్ఞ లేకుండా అయోధ్యను వదిలి ఎన్నడూ రాడు మీరే కష్టంలో ఉన్నప్పుడు మీకు సహాయం చేయడానికి కూడా అనుజ్ఞ తీసుకోవాలా ఎవరున్నారు అక్కడ అనుజ్ఞ ఇవ్వడానికి గురుదేవులు గురుదేవుల ఆజ్ఞ తీసుకోవాలి వారు అవశ్యం వారికి చెప్తారు రాముడు వనవాసం పూర్తయ్యే వరకు అయోధ్యలోని ఏ సంపదను ఉపయోగించబోడని గురుదేవులు ధర్మములు నియమములు తెలిసినవారు పైగా వారికి తెలుసు నా లక్ష్మణుడుండగా నాకు ఏ సైన్యముతోనూ ఉండదని లక్ష్మణుడు అనేక అక్షౌహిణీ సేనలకు సమానుడని తమరు సర్వధర్మ పరాయణులు ఏమైనా కానివ్వండి నేను గనకైతే ఉండేవాణ్ణి కాని భరతుడు నా ఆజ్ఞ లేకుండా అయోధ్యను రక్షణారహితంగా వదిలి ఒక్కడుగు కూడా వేయడు అది నాకు బాగా తెలుసు లక్ష్మణ భరతును వంటి మహాపురుషులు ధరిత్రులు అరుదుగా జన్మిస్తారు వానికి మనసారా నమస్కరించు ఓ అయోధ్య పవిత్ర భూమి నేను నా అనుంగు సోదరులను నీ ఒడిలో వదిలిపెట్టి వచ్చాను వారిని రక్షించు వారి చింతను దూరం చేయి ఒక ముఖ్యమైన సమాచారము ఏమా సమాచారం ప్రభు నా గూఢచారులు సమాచారం తెచ్చినారు ఆ ఇంద్రజిత్తు అర్ధరాత్రి నుండి నికుంబళాదేవి మందిరములో ఒక తాంత్రిక యజ్ఞం సాగిస్తున్నాడు అయినా ఆ యజ్ఞము నా కాపాడగలదా తమ కిందలి మర్మము తెలియదు లక్ష్మణ ఆ యజ్ఞము పూర్తయిందంటే యజ్ఞగుండము నుండి ఒక దివ్య రథము అవతరిస్తుంది పిదప ఎంతవరకు ఇంద్రజితు ఆ రథంపై కూర్చుంటాడో అంతవరకు ఇంద్రాది సకల దేవతలు ఏకమైనా కూడా వారిని పరాజితుణ్ణి చేయలేరు వానికి బ్రహ్మదేవుడే ఆ వరమునిచ్చినాడు బ్రహ్మదేవుని వరమా అవును ఒకసారి ఇంద్రుడు రావణుని బందీని గావించాడు తన వెంట తీసుకువెళ్తూ ఉన్నాడు అప్పుడు ఇంద్రజిత్తు తనకు తెలిసిన అంతర్ధానమయ్యే మాయా విద్యను ప్రయోగించి అదృశ్య రూపములో ఇంద్రుని రథముపై నెక్కి కేవలం తన తండ్రిని మాత్రమే విడిపించలేదు ఆ పైన ఇంద్రుని బందీని గావించి తన వెంట లక్కకు తీసుకొచ్చాడు అప్పుడు స్వర్గమంతయు అస్తవ్యస్తమైన కారణముగా బ్రహ్మదేవుడు లంకలో ప్రత్యక్షమయ్యాడు మేఘనాథుని ఇంద్రజిత్తు నామముతో అభినందించినాడు ఓ మేఘనాథ మేము నీ ప్రచండ పరాక్రమమును ప్రశంసిస్తున్నాము నేటి నుండి నీవు ముల్లోకములలోను నామంతో విఖ్యాతులవవుతావు దీనివలన ఇంద్రుని ఖ్యాతి ఎప్పటికీ కళంకితంగానే ఉండిపోతుంది ఇప్పుడు స్వర్గలోకములు కార్యకలాపములు యథావిధిగా కొనసాగుటకు దేవేంద్రుని అర్ధిస్తున్నాము పితామహ తమరే స్వయంగా అర్థిస్తున్నారు గనక ఇంద్రుణ్ణి విడుదల చేస్తాను అందుకు ప్రతిఫలంగా నాకేమిస్తారు ప్రతిఫలముగా నీవు ఏదేని వరము కోరుకో ప్రసాదిస్తాము అయితే పితామహ తమరు నా పట్ల ప్రసన్నులైతే నన్ను అమరుణ్ణి చెయ్యండి నాకు రాకూడదు అది అసంభవం ఇంద్రజిత్ ఎందుకంటే అది ప్రకృతి విరుద్ధమైనది కేవలం మానవులే కాదు దేవతలు కూడా అమరత్వమును పొందలేరు మేము నీకొక ఒక వరమునిస్తున్నాము ఎప్పుడైతే నీవు మీ కులదేవత నికుంబళాదేవి తాంత్రిక యజ్ఞము చేస్తావో అప్పుడు ఆ హోమగుండము నుండి ఒక దివ్యరథము ప్రభవిస్తుంది దాని అశ్వములు మనోవేగముతో పరిగెడతాయి అటులనే నీకు ్రహ్మశిరోనామకాస్త్రము కూడా లభిస్తుంది నీవా రథమును అధిరోహించినప్పుడు నిన్నెవరూ పరాజితుణ్ణి చెయ్యలేరు వధించను లేరు నా ఈ వరమును స్వీకరించవచ్చా హే ఇంద్రజిత్ నికుంబళాదేవి స్థానము చేరినప్పుడు గాని అక్కడ హోమ సంబంధిత కార్యక్రమమును పూర్తి చేయడానికి ముందుగాని ఏ శత్రువైతే నిన్ను వధించడానికి దాడి జరుపుతాడో వారి చేతిలోనే నీ వధ జరుగుతుంది ఇది కూడా గుర్తుంచుకో ఎవరైనా దేవి రహస్య స్థావరాన్ని చేరుకుంటే కదా నాపై దాడి జరుపుతారు ప్రభు ఈ విధముగా వారి మరణము నిశ్చయింపబడినది ఇదే తగిన సమయము లక్ష్మణుడు తన ముఖ్య యోధులు సైన్య సమేతముగా ఆ పర్వతములపై ఉన్న నికుంబళాదేవి మందిరంపై ఇప్పుడే దాడి జరపాలి అగ్రజ నాకు అనుమతినివ్వండి నేడే ఆ రాక్షస కుమారుని జీవితమును సమాప్తము గా కానీ యుద్ధమును బాగా తెలివిగా చెయ్యాలి ఆ భయంకర రాక్షసుని మాయలు నాకు తెలుసు అతడు బ్రహ్మాస్త్ర గ్రహీత తెలివిగలవాడు మాయావి కావడంతో పాటు మహావీరుడు కూడా ఇంద్రజిత్తు ప్రథముపై కూర్చుని ఆకాశంలో విజృంభిస్తూ ఉంటే మేఘములో మరుగుపడిపోయిన సూర్యుని వలె వాని కదలికలు మనకు ఏమాత్రమూ తెలియవు అందువల్ల సౌమిత్రి నీవు వానర్రాజు సుగ్రీవుడు హనుమంతుడు గల యుద్ధవీరులను తీసుకువెళ్ళు నికుంబళాదేవి మందిరం తెలుసుకోవడానికి ఏ గోడచారినైనా పంపించు ప్రభు అక్కడికి చేరుకునే మార్గము చాలా దీర్ఘముగా దుర్గమంగా ఉంటుంది కానీ నాకు తెలిసిన మార్గం ఒకటి ఉన్నది అది చిన్నది గుప్తమైనది అది లక్ష్మణుని శీఘ్రముగా సేనా సమేతముగా అక్కడకు చేరుస్తుంది అయితే మాకు తమను వెంట పొప్పటకు సంకోచముగా ఉన్నది ఎందులకు తమకు నాపై విశ్వాసము లేదా మా సంకోచమును అన్యదా భావించగంటి విభీషణ మాకు తమపై పూర్తి విశ్వాసం ఉన్నది అయితే మాకు ఇది కూడా తెలుసు ప్రస్తుత పరిస్థితి క్లిష్టమైనది కనుక తమ ప్రాణములను ప్రమాదమునకు గురి చేయటం ఇష్టం లేదు నిక్కము అది చాలా కష్టమైనది కానీ మీరు నిశ్చింతగా ఉండండి మీ ఈ లక్ష్మణుడు ఉండగా విభీషణ మహారాజు నీడను కూడా ఎవ్వరూ తాకలేరు గంధర్వరాజు కుబేరుడు సాక్షాత్తు ప్రత్యక్షమే నాతో చెప్పినాడు యుద్ధంలో మేఘనాథుడు మహారాజు విభీషణునిపై యమాస్త్రమును ప్రయోగిస్తాడని ఆ అస్త్రమునతడు వీరి కోసమే ఉంచినాడు కుబేరుడు నాకు దానిని నిరోధించే విధానము ఉపసంహరించు మరొక అస్త్రము వివరించినాడు నిశ్చింతులై మాకు అనుమతినివ్వండి మేము వీరిని నీపై నమ్మకముతో పంపిస్తున్నాను లక్ష్మణ జ్ఞాపకముంచుకో మేము అతడిన లంకకు రాజును చేస్తామని మాట ఇచ్చాము ఆ వాక్కును సత్యము చేయుటకు నీవు అతడి రక్షణ కోసం నీ ప్రాణములను కూడా లక్ష్య పెట్టకూడదు అగ్రజ తమరి చరణములపై ప్రమాణం చేసి చెప్తున్నాను నేడు నేను మేఘరాజుని వధించినట్లయితే తమరికి నా ముఖమును ఎన్నటికీ చూపించను ओम भं भीम क्लीम चामुंडाए नमः ओम भं भीम क्लीम श्रीं निकुमला देवीय नमः ओम भं भीम क्लीम श्रीं चामुंडाए स्वाहा ओम भीम क्लीम निकुमला देवीय नमः నందన అటు చూడండి ఆ అగుపిస్తున్నదే మా నికుంబళాదేవి మందిరం దాని ద్వారం వద్ద మేఘనాథుని వీర సైనికులు కాపలా కాస్తున్నారు అతడు లోపల ఉన్నాడు అతడి రథము బయట ఉన్నది అతడు హోమం చేస్తున్నాడు ఓ మై హ్రీం క్లీం జాముండాయ్ నమః ఓ మై హ్రీం క్లీం శ్రీం నికుంబళాదేహే నమః ఓ మైం హ్రీం జాముండాయ్ నమః ఓ మై హ్రీం క్లీం శ్రీం జాముండాయ్ స్వహ తమ సైన్యమును ఆజ్ఞాపించండి ఆ కాఫలాదారులపై దాడి తెరపాలి ఆ శత్రు సైన్య దళమును ఛేదించి లోపలికి వెళ్ళే మార్గం చేయాలి మహారాజా సుగ్రీవ ఆ వినవెంటనే తమరు తమ ప్రముఖ యోధులతో లోపలకు ప్రవేశించండి అలా ప్రవేశించగానే మీరు వాని యజ్ఞమును విధ్వంసం చేసి అతడు తన తాంత్రిక పూజను పూర్తి చేయకుండా అవరోధం కలిగించండి అప్పుడు మేఘనాథుడు బయటకు వస్తాడు వెంటనే లక్ష్మణ వాణ్ణి యుద్ధమును ఆహ్వానించు యుద్ధ నినాదము ప్రారంభించండి ఆజ్ఞ